తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. 3 విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని షెడ్యూల్ విడుదల చేశారు. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయి. ప్రతి జిల్లాలో 3 విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తామన్నారు రాణి కుముదిని. డిసెంబర్ 11 తొలి దశ ఎన్నికలు, డిసెంబర్ 14 రెండో దశ, డిసెంబర్ 15 మూడో దశ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల రోజే గ్రామ పంచాయతీల ఫలితాలు కూడా వెలువడతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,66,00,000 మంది గ్రామ ఓటర్లున్నారు. 12,728 సర్పంచ్ స్థానాలకు, 1,12,242 వార్డు స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపడతారు. మంగళవారం నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని రాణి కుముదిని స్పష్టం చేశారు. తొలి దశలో 4,236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. నవంబర్ 27 నుంచి తొలి విడత నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. అలాగే రెండో విడతలో 4,333 సర్పంచ్ స్థానాలు, 38,350 వార్డులకు పోలింగ్ జరుగుతుంది. నవంబర్ 30 నుంచి రెండో విడత నామినేషన్లు స్వీకరిస్తారు. మూడో విడతలో 4,159 సర్పంచ్ స్థానాలు, 36,452 వార్డులకు పోలింగ్ నిర్వహిస్తారు. మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ 3 నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. 2024 జనవరి 31తో సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. పల్లెల్లో పట్టు సాధించేందుకు పార్టీలు ఎత్తులు వేస్తున్నాయి. బస్తీమే సవాల్ అంటున్నారు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ లీడర్స్.
అందరి ఓటర్స్కి కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు నుండి ఎంసీసీ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ 3 దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్కు ఇంకొక ఫేజ్కు 2 రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇలా అన్ని ఫేజులు కూడా 31 జిల్లాల్లో జరుగుతాయి. కొన్ని కొన్ని మండలాలు ఒక్కొక్క ఫేజ్లో ఉంటాయి. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషన్ 27 నవంబర్ను ఉంటుంది. నామినేషన్స్ 189 మండలాల్లో వేయవచ్చును. ఇవి 4236 సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా 37,440 వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. వీటికి పోల్ డే 11 డిసెంబర్. ఫేజ్ 2కు వస్తే నామినేషన్ 30 నవంబర్న ఉంటుంది. ఇవి 193 మండలాల్లో 4333 సర్పంచ్ స్థానాలకు, 38,350 వార్డు స్థానాలకు పోల్ డే 14 డిసెంబర్న జరుగుతుంది. ఇక లాస్ట్ పోలు అన్ని జిల్లాల్లో 31 జిల్లాల్లో 182 మండలాల్లో 3వ డిసెంబర్ రోజున నామినేషన్ల స్వీకారం మొదలవుతుంది. 4159 సర్పంచ్ స్థానాలకు, 36,452 వార్డు స్థానాలకు ఎన్నిక 17 డిసెంబర్ 17th December రోజున ఉంటుంది. ఈ విధంగా మొత్తంగా ఈ షెడ్యూల్ ద్వారా 564 మండలాల్లో 12,728 సర్పంచ్ స్థానాలకు, 1,12,242 వార్డు స్థానాలకు ఎన్నికల డేట్లు ఖరారు చేయడం జరిగింది. అందరి ఓటర్స్ కూడా.
జీహెచ్ఎంసీని విస్తరించేందుకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఔటర్ రింగ్ చుట్టుపక్కల ఉన్నటువంటి 27 అర్బన్ లోకల్ బాడీస్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పలు కీలక విషయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ ఆనుకుని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్ జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైన జీహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్ట్లను సవరించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక రాష్ట్రంలో ఇప్పుడున్న ఎన్పీడీసీఎల్ అలాగే ఎస్పీడీసీఎల్ రెండు డిస్కమ్లతో పాటుగా కొత్తగా మూడో డిస్కమ్ ఏర్పాటు చేసేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ కనెక్షన్లు, lift irrigation schemes, mission Bhagiratha, సురక్షిత మంచినీటి పథకాలు, Hyderabad metro water supply sewerage board power కనెక్షన్లన్నీ కొత్త డిస్కమ్ పరిధిలోకి వస్తాయి. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పుడున్న 56 ఏటీసీలతో పాటు కొత్తగా 6 ఐటీఐల్లో ఏటీసీలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.
నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు విలీనం చేసి జిహెచ్ఎంసి యాక్ట్ని సవరణ చేసుకొని తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నా, 4 చేయాలన్నా, 5 చేయాలన్నా, 3 చేయాలన్నా, 10 చేయాలనే నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ఇంకా అవేమి నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు విలీనం చేసి జిహెచ్ఎంసి యాక్ట్ని సవరణ చేసుకొని తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నా, 4 చేయాలన్నా, 5 చేయాలన్నా, 3 చేయాలన్నా, 10 చేయాలనే నిర్ణయం ఇంకా తీసుకోలేదు. తెలంగాణ కోర్ అర్బన్ ఏరియా పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట ఓఆర్ఆర్ ను ఆనుకొని ఉన్న 27 అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీ గాని కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైన జిహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్ట్లను సవరణ చేయడానికి మంత్రివర్గం ఆమోదం తెలపడం జరిగింది. రెండవది, రాష్ట్రంలో ఇప్పుడున్న నార్థన్ పవర్ Distribution Corporation Limited Company Limited, అదేవిధంగా Southern Power Distribution Company Limited, రెండు డిస్కామ్లతో పాటు కొత్తగా మూడవ డిస్కామ్ ఏర్పాటు చేయడానికి ఈరోజు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పలు రాష్ట్రాల్లో మరి మొన్న పోయి కమిటీకి సంబంధించి బెంగళూరులో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ని పరిశీలన చేసి కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన బెస్ట్ ప్రాక్టీసెస్ పరిశీలన చేసి అక్కడ అమలు చేస్తూ ఉన్న విధానాన్ని అధికారులు అధ్యయనం చేయడం జరిగింది. అక్కడ అమలు చేసిన విధానం ప్రకారం జిహెచ్ఎంసి పరిధిలో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ని ఏర్పాటుకి దాదాపు 14,725 కోట్ల ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. హైదరాబాద్ సిటీని విద్యుత్ సర్కిల్ వారీగా 3 విభాగాలుగా విభజించి ఈ ప్రాజెక్టు చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. విద్యుత్తో పాటు టీ ఫైబర్, వివిధ కేబుల్ నెట్వర్క్స్ వైర్లన్నీ టీ ఫైబర్తో పాటు ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న వివిధ కేబుల్ నెట్వర్క్స్ వైర్లన్నీ కూడా అండర్ గ్రౌండ్లో అందుకు సంబంధించి ఒక వర్కింగ్ ప్లాన్ రెడీ చేయాలని అధికారులను కూడా ఆదేశించడం జరిగింది.
ఇదిలా ఉంటే తెలంగాణలో మరొక మున్సిపాలిటీ ఏర్పాటు కానుంది. నెక్కొండ మున్సిపాలిటీకి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నెక్కొండ మేజర్ గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీగా మార్చాలని మాజీ sarpanch Yamunareddy lunch motion petition దాఖలు చేశారు. దీంతో విచారణ చేపట్టిన హైకోర్టు నెక్కొండ మున్సిపాలిటీకి ఆమోదం తెలిపింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. హిల్ట్ పాలసీపై జీహెచ్ఎంసీ కౌన్సిల్లో గొడవ జరిగింది. ఈ పాలసీపై కౌన్సిల్లో చర్చించాలని మాజీ మంత్రి తలసాని కోరారు. పారిశ్రామిక ఏరియాల్లో భూముల అమ్మకంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రేటర్ ప్రజల అవసరాల కోసం భూములు ఉపయోగించాలని సూచించారు. తలసాని కామెంట్స్కి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ రిప్లై ఇచ్చారు. హిల్ట్ పాలసీపై తప్పకుండా కౌన్సిల్లో చర్చిద్దామన్నారు.
సెంట్రల్ హైదరాబాద్ కు సంబంధించినటువంటి నీకు సికింద్రాబాద్ హైదరాబాద్ పౌరులకు మనం డబుల్ బెడ్రూమ్ ఇలా ఇయ్యాలంటే అక్కడ జాగలు లేవు, కట్టనీకి కూడా జాగలు లేవు. మనం అంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ సహకారం తీసుకొని చేసిన కాబట్టి అవుట్స్కర్ట్స్ లో కట్టి హైదరాబాద్ ప్రజలకు ఇచ్చినది కూడా మీ దృష్టిలో ఉన్నటువంటి. అయితే కొత్తగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫార్మింగ్ అని చెప్పి కొత్తగా ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఈ జీవోలో ఏంటంటే ఉన్న హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు కాలుష్యం మూలాన కానీ లేకపోతే రకరకాల ఇబ్బందులు, కరోనా వైరస్ కానీ ఇటువంటి ఇబ్బందులు ఉంటే కొత్తగా ఒక జీవో ఇచ్చి ఇండస్ట్రియల్ జోన్స్ ఏవైతే బాలానగర్ షాయి కూడా కానీ, ఇక్కడ చెర్లపల్లి ఉప్పల్ ప్రాంతాలు కానీ, కాటేదాన్ ప్రాంతాలు కానీ వాళ్ళకు ఆ భూములు అప్పనంగా ఇచ్చేటువంటి చెప్పనివ్వండి, నేను చెప్పనివ్వండి.
పెట్టి
Good class, good class, but it will not happen when this mayor is there.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యుడు తలసాని గారు ఏదైతే డిస్కషన్ కొరకు అంశాన్ని లేవనెత్తిండ్రో, రెండో గౌరవ తలసాని గారు ఎత్తిన అంశం ఏదైతే ఉందో అది లెంగ్దీ డిస్కషన్. ఎమ్మెల్యే గారు తలసాని గారు ఏదైతే చర్చకు అంశం తెచ్చిండో అది ఇన్విటబులే, అది చర్చించాల్సిందే. మీరు సమయం ఉందంటే ఇప్పుడు, లేదంటే మళ్ళీ వచ్చే సమావేశాల్లో దాన్ని ఒక ఎజెండాగా పెడతారంటే అప్పుడు. రెండవది చట్టసభల్లో కూడా డిస్కసివ్ ఇష్యూ, ఇది శాసన మండలిలో శాసనసభలో కూడా చర్చించాల్సిన అంశం కాబట్టి మొత్తం దాని మీద డీటెయిల్డ్ డిస్కషన్ రేపు చేసే ప్రయత్నం మీరు అవకాశం ఇస్తే దానికి దేనికైనా సిద్ధమని చెప్పి మేము.
వందే మాతరం గీతం ఈ దేశంలో ప్రారంభమైనప్పుడు అదొక మతానికి సంబంధించిన అంశంగా కొంతమంది మిత్రులు వందే మాతరం పాడుతున్నప్పుడు నిలబడకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మేయర్ గారు, దేశ స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్నప్పుడు హిందువులు ముస్లింలను ఎవరు డిస్క్రిమినేషన్ చేయకుండా అక్కడ వెస్ట్ బెంగాల్లో బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన ఆ గీతం దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లెటూరులో, ప్రతి గల్లీలో, ప్రతి మొహల్లాలో అందరు కూడా ఇది మా దేశం, దీనికోసం మేము వందే మాతరం అని పాడినారు తప్ప don't treat kindly, don't treat it is with some caste, creed, race, region, religion కి వందే మాతరాన్ని అంటగట్టడం అనేది బాధాకరం, దురదృష్టకరమైనటువంటి సంఘటన. మేయర్ గారు, దేశం మొత్తం 150 సంవత్సరానికి వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన ఒక స్లోగన్ ని పాడుతున్నప్పుడు కొంతమంది మిత్రులు నిలబడకపోవడం వల్ల కొంత హీట్ ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్ జరిగింది. ఇది దురదృష్టకరం. ఇది ఏ సభలో కూడా ఇట్లాంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం మంచి పద్ధతి కాదు. మేము ఎవరిని ఇన్సల్ట్ చేయాలనో ఒక మతాన్ని కించపరచాలనే ఉద్దేశంతో వందే మాతరం పాడాలని కోరుకోలేదు. దయించి మిత్రులు, నేను మాట్లాడేటప్పుడు కండోలెన్స్ మాట్లాడేటప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పిన, గౌరవ ఎంఐఎం కార్పొరేటర్ దివంగత ముజఫర్ హుస్సేన్ గారికి అని పేరు తీసుకొని చెప్పిన. నేను మక్కాలో జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయినటువంటి మా హైదరాబాద్ కుటుంబ సభ్యులందరికీ అని చెప్పిన. This is what we respect. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో మేము పోతున్నాం తప్ప మేము ఎవరిని కించపరచాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు. దయచేసి మిత్రులు అర్థం చేసుకొని సహకరించినందుకు మీకు అందరికీ, చైర్కి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం చోటు చేసుకుంది. జాతీయ గీత ఆలాపన చేసే సమయంలో మజ్లిస్ కార్పొరేటర్లు నిల్చోలేదు. మజ్లిస్ కార్పొరేటర్ల తీరుపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే అని స్పష్టం చేశారు. బీజేపీ మజ్లిస్ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం జరిగింది.
Sohail Saab, 8 minute. No, I have this act I'm going to read. I'm going to read. I will have to pick up them. I have to pick up. Marshals pick up చేయండి వాళ్ళని, వాళ్ళని వీళ్ళని. ఎవరు ఎవరు నుంచున్నారో.
హౌస్ లోంచి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. You cannot stand on the tables. Shravan, yeah, marshals, एक minute. I will play. नहीं, आप ठहरो, आप ठहरो. नो, బీజేపీ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు టేబుల్స్ ఎక్కి एजेंडा में नो एजेंडा नहीं, नो, बात तो जरूर होगी, बात तो जरूर.
రేవంత్ రెడ్డి అవినీతి కోసమే హిల్ట్ పాలసీ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. 9,292 ఎకరాలు ధారాదత్తం చేసేందుకు హిల్ట్ పాలసీ అని అన్నారు. విద్యార్థులు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెడుతూ రేవంత్ సర్కార్ హిల్ట్ పాలసీకి నిర్ణయం తీసుకుందని కేటీఆర్ అన్నారు. తెలంగాణ వనరులను కాపాడుకునే బాధ్యత విద్యార్థులకు కూడా ఉందని తెలిపారు ఆయన.
అన్ని రంగాలతో పాటు విద్యా వ్యవస్థను కూడా బాగా చేసే ప్రయత్నం బలంగా మనం చేసాం. అది గురుకుల పాఠశాలలు పెట్టడం అయితేనేమి, ప్రతి జిల్లాలో మరి ఆ గురుకుల పాఠశాలల్ని మళ్ళీ జూనియర్ కాలేజీగా అప్గ్రేడ్ చేయడం అయితేనేమి, బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడంలో అయితేనేమి, వాటితో పాటు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజీ పెట్టడం అయితేనేమి, ఇట్లా ఎన్నో రకాలుగా విద్యారంగ విస్తృతికి, విద్యారంగ బాగుకు kcr గారు ప్రయత్నం చేసినారు. కానీ ఇవాళ కొంతమంది కావాలని రకరకాలుగా మరి గత 10 ఏళ్లలో విద్యారంగంలో ఏమీ జరగలేదన్నట్టుగా కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు, అక్కడక్కడ విమర్శలు చేస్తూ ఉన్నారు. వీటిని తిప్పికొట్టవలసిన బాధ్యత పార్టీ మెయిన్ బాడీకి ఎంత ఉందో విద్యార్థులుగా మాకంటే ఎక్కువ ఈ బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. 10,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బాకీ పడి ఉన్నది. 10,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు. రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులు తలడిల్లిపోతా ఉన్నారు. రేపు టీసీలు ఇచ్చే టైంకు టీసీలు ఇవ్వకపోతే పిల్లలు కూడా ఆగమాగమైపోయి వాళ్ళ భవిష్యత్తు గందరగోళం పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుందాం. ప్రతి నియోజకవర్గంలో వచ్చే డిసెంబర్ మొదటి వారంలో దీక్షా దివస్ తర్వాత ఒక పెద్ద కార్యక్రమం బీఆర్ఎస్పీ ఆధ్వర్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో వేలాది మంది విద్యార్థులను కదిలించే విధంగా తీసుకోవాలి.
మల్లన్న సాగర్ ఎవరు కట్టారు, నీ తాత కట్టిండా అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. పెద్దపల్లి జిల్లా గుంపుల వద్ద చెక్ డ్యాంను పరిశీలించారు. మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాంను కూల్చివేసింది కాంగ్రెస్ నేతలే అని ఆరోపించారు ఆయన. కాంగ్రెస్ హయాంలో చెరువులు, చెక్ డ్యాంల పేల్చివేత నిత్య చర్యగా మారిందని విమర్శించారు.
కూల్చివేతలే తప్ప కట్టుడున్నదా? హైదరాబాద్లో హైడ్రా పేరిట పేదల ఇండ్లను విధ్వంసం చేస్తా ఉన్నారు. ఇవాళ ఇసుక మాఫియా అటు నిర్మల్లో, ఇటు పెద్దపల్లి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లాలో, అటు చెన్నూరులో, మంచిర్యాల జిల్లాలో చెక్ డ్యాంలు, చెరువులు విధ్వంసం చేస్తా ఉన్నారు.
kcr గారు కట్టుడు, రేవంత్ రెడ్డి కూలగొట్టుడు, ఇదేనా మీరు చేసింది? ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఒక్క చెక్ డ్యామ్ అన్నా మీరు కట్టారా? 44,000 చెరువుల పునరుద్ధరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మానేరు వాగు సస్యశ్యామలమైంది. ప్రతి వాగు మీద వంక మీద చెక్ డ్యాములు కట్టి ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టింది. రైతులకు బంగారముల 2 పంటలు మెయింటైన్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరేం చేస్తున్నారు? ఇసుక ఆగడాలు సాగడం లేదని, ఇసుక తీయడానికి చెక్ డ్యాములు అడ్డంకిగా ఉన్నాయని రాత్రికి రాత్రి గిలటిన్లు పెట్టి పేల్చేస్తారా? వాళ్ళని ఇప్పటి వరకు అరెస్ట్ చేయరా? హుసేన్ మియా వాగు మీద రైతులు వచ్చి వందలాది మంది రైతులు దరఖాస్తు ఇస్తే ఇప్పటికీ కేసు కాదు. అంటే మీ
మెదక్ జిల్లా శివంపేటలో కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు స్వాగతం పలికే విషయంలో ఈ గొడవ జరిగింది. హస్తం పార్టీలోని రెండు వర్గాల మధ్య తోపులాటతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఒకరిపై మరొకరు దాడికి యత్నించారు. దీంతో ఇరు వర్గాలను చెదరగొట్టారు పోలీసులు. మహిళల ఉన్నతి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు 304 కోట్ల వడ్డీ లేని రుణాలను అందించిందని చెప్పారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాలకు 5,66,16,000 రూపాయల చెక్కులు ఇవ్వడం జరిగిందన్నారు.
5,66,00,000 రూపాయల 16,000 రూపాయలని ఈరోజు మహిళా సంఘాలకు చెక్కు ద్వారా అందజేయడం జరిగింది. మండల వారీగా వారందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీకి లోన్ కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్సే వచ్చి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పారిశ్రామికంగా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలనే ఈ ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ఇంకా ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ యొక్క వడ్డీని ప్రభుత్వమే కడతా ఉంది. కాబట్టి మహిళా సంఘాల సభ్యులందరూ కూడా 18 సంవత్సరాల నుంచి ప్రతి మహిళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యను పెంచుతూ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి సంబంధించినటువంటి.
తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయను అని ప్రకటించారు. ఆయన భార్య నిర్మలను బరిలోకి దించుతున్నట్లుగా స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడినా తన నిర్ణయం ఇక మారదు అని కుండ బద్దలు కూడా చెప్పారు ఆయన.
తెలంగాణ గవర్నమెంట్ లో బీఆర్ఎస్ చేసింది ఏదైనా ఉందా చెప్పండి, పోనీ ఎవరైనా చెప్పగలుగుతారా? అందుకే నేనేమంటున్నానంటే గత 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో జగ్గారెడ్డిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మనమందరము ప్రజల కోసము అనేక పనులు మనం చేసి పెట్టిన చరిత్ర అన్ని కనబడుతున్నారు మనము. అందుకే ఈ 2 సంవత్సరాలలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మినిస్టర్లు, మన ప్రెసిడెంట్, మన ఇన్ఛార్జీలు ఈ రోజు అన్ని పథకాలు అమలు చేసినాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్పండి. అరే నాయన, మనకు సన్న బియ్యం వస్తున్నాయి ఊరికి, కాంగ్రెస్ సర్పంచ్ గెలిపిండ్రా నాయన, ఆడోళ్ళ దగ్గర వండి, అరే బస్ ఎక్కిస్తున్నాం కదా కాంగ్రెస్ గవర్నమెంట్, ఆడోళ్ళని అరే మీరు మన కాంగ్రెస్ ఓటు అని అడగండి. కరెంటు గురించి చెప్పండి. ఇందిరమ్మ ఇల్లు ఇంకా చాలా వస్తాయి. ఇంకా మీరు సర్పంచులు ఉన్నారనుకో, కాంగ్రెస్ సర్పంచులు ఉన్నారనుకో, మీరు ఇంకా శాంక్షన్ తెచ్చుకుంటారు కదా. ఇంకా సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన పూర్తి బాధ్యత నా పరంగా ఆంజనేయులు ఉంటాడు, మీ పరంగా ఈమె ఉంటది. ఇక మీరు ఏదున్నా ఈమెను కలవండిగా డైరెక్ట్ గా. ఈమెకి ఎందుకు చెప్తున్నా ఈమెను కలవమని? అరే మీరు మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ చెప్పే సందర్భం కాదు, మళ్ళీ చెప్తున్నా. ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే మళ్ళీ సార్ మూడు చేంజ్ చేసుకుంటాడేమో, 2 నెలల ముందు మళ్ళీ సారి నిలబడతారేమని మీరైతే పెట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా నేను, మళ్ళీ పదే దసరా రోజు నేను జగ్గారెడ్డి ఒక మాట అన్నాడంటే మాటకు కట్టుబడి ఉంటాడు అనేది అందరికీ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మాట తేడా రాదు. అందుకే పూర్తి అర్హతలు ఈమెకే ఉన్నాయి. రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా, ఎమ్మెల్యేగా ఇక ఏం డౌట్ లేదుగా. మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఎన్నికల గారడీ చేస్తూ ప్రజలను మోసం చేస్తోందన్నారు ఎంపీ డీకే అరుణ. ఇందిరమ్మ చీరల పేరుతో ఎన్నికలకు వెళుతోందని, 42% రిజర్వేషన్ల పేరుతో బీసీలను మోసం చేస్తోందని మండిపడ్డారు. జడ్చర్లలో డిగ్రీ కాలేజీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంత్యోత్సవాల్లో భాగంగా మేరా యువ భారత్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆమె. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 2500 రూపాయలు అందిస్తామన్న హామీ ఏమైందంటూ ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంది. ప్రభుత్వ భూములతోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. వారికి వీరికి పెద్ద తేడా ఏం లేదు. ప్రభుత్వ భూములనంతా కూడా అడ్డగోలుగా అమ్ముకొని వ్యాపారాలు చేసుకుంటామని అనేకమైనటువంటి భూములను వాళ్ళు రియల్ ఎస్టేట్ లో వాళ్ళు భాగస్వాములై ఈ భూముల దందా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. వాళ్ళ పెద్ద పెద్ద కంపెనీలకు ఈరోజు భూములు అంటగట్టి మరి ఈరోజు వాళ్ళు పక్కన ఉన్నటువంటి భూముల ధరలు పెంపుకొని అనేక రకాలుగా దీని ద్వారా లబ్ధి పొందే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం మనం చూస్తూనే ఉన్నాం కళ్ళారా. ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం స్వయంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. వాళ్ళ ప్రభుత్వ భూములను.
ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్లో మరో చిచ్చు చెలరేగింది. కొత్త డీసీసీ పున్న కైలాష్ నేతపై మంత్రి కోమటిరెడ్డి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తనను, తన కుటుంబాన్ని కైలాష్ దూషించాడని వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారు. కైలాష్పై సీఎం రేవంత్ ఫిర్యాదు లేఖ రాశారు మంత్రి కోమటిరెడ్డి. పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు లేఖలో తెలిపారు మంత్రి కోమటిరెడ్డి.
ఇక ఏపీలో పరిపాలనా సౌలభ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా సీఎం chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో కొత్తగా 3 జిల్లాల ఏర్పాటుకు ఆమోదముద్ర వేశారు. మంత్రుల కమిటీ సమర్పించిన నివేదికపై 2 రోజుల పాటు సమీక్ష నిర్వహించిన chandrababu కొన్ని మార్పులతో ఈ ప్రతిపాదనలు అంగీకరించారు. దీంతో రాష్ట్రంలోని మొత్తం జిల్లాల సంఖ్య 26 నుంచి 29కు చేరనుంది. కొత్తగా మార్కాపురం, మదనపల్లె, పోలవరం జిల్లాలు ఏర్పడనున్నాయి. పోలవరం జిల్లాకు రంపచోడవరం కేంద్రంగా ఉండనుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత చేరువవుతాయని, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి వేగవంతం అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. జిల్లాలతో పాటు రెవెన్యూ వ్యవస్థలోనూ కీలక మార్పులు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు కూడా సీఎం అంగీకార ముద్ర వేశారు. 3 రోజుల పర్యటనలో భాగంగా ఏపీ మాజీ సీఎం, వైసీపీ చీఫ్ జగన్ కడప జిల్లా పులివెందుల చేరుకున్నారు. జగన్ రాకతో పులివెందుల జనసందోహంగా మారింది. భాకరాపురంలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన ప్రజా దర్బార్ నిర్వహించారు. కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. వారి బాధలు, కష్టాలు, సమస్యలు వింటూ నేనున్నానంటూ భరోసాతో పాటు ధైర్యాన్ని కల్పించారు. పులివెందుల చుట్టుపక్కల వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన జగన్ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని కూటమి సర్కార్ ప్రతిపక్షంపై విషం చిమ్ముతోందంటూ వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. జనంలో పలచబడ్డ chandrababu ప్రజల దృష్టిని మరల్చడానికి తిరుమల లడ్డు, పరకామణి కేసు, సీఐ హత్య కేసు వైసీపీకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని సజ్జల ఆరోపించారు.
రకరకాల నార్త్ ఇండియన్ పేర్లు అన్నీ వస్తున్నాయి. అన్నీ కలిపి ఒకటే పామ్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ తెచ్చి కలుపుతున్నారు అన్నట్టు తీసుకొస్తూ 19-24 మధ్య మీరు లడ్డు తిని ఉంటే అది కల్తీ అయి ఉంటుంది అనేది ఒక దుష్ప్రచారం, విష ప్రచారం అనేది భక్తుల ప్రజల తలల్లో ఎక్కించే ప్రయత్నం, కుట్ర భయంకరంగా జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఆ రోజు ఆయన జంతువులు కోవన్నప్పుడు ఎట్లా హర్ట్ చేస్తూ వచ్చాడో ఈ రోజు కూడా ఇంకా దాన్ని పెంచుతూ పర్పెచ్యుయేట్ చేస్తూ వచ్చినాడు. For the narrow reason political వెండేటాతో వైఎస్ఆర్సీపీని ఇరికించడానికి, ఫర్ the narrow reason ఒక తనకు చెప్పడానికి 18 నెలల కాలంలో నేను పాలన చేశాను చెప్పుకోవడానికి కానీ చెప్పడానికి కానీ ఒక ఘనకార్యం కానీ ఒక మంచి.
పరకామణి చోరీ కేసులో వైసీపీ కీలక నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు. విచారణకు ముందు తనకి కేసుకు, భూమికి, నక్షత్ర మండలానికి ఉన్నంత వ్యత్యాసం ఉందన్నారు. ఈ కేసులో ఇరికించారని దుష్ట చతుష్టయం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయన్నారు. తిరుపతిలో కురిసిన వాన చినుకులెన్ని, 15 ఏళ్లలో శ్రీవారికి తలనీలాలు ఎంతమంది సమర్పించారు, అదేవిధంగా ఈ విధంగా ప్రశ్నలు వేస్తే తనకు తెలియదని, పరకామణి కేసు విషయంలో తనకు అంతే తెలుసన్నారు.
పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి? నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత? మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక మహాతల్లి టాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థిపంజరానికి లూసీ అన్న నామకరణం చేశారట. లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగితే 1500 సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది, నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏమి సమాధానం?
భార్య ఇచ్చిన సమాచారంతోనే ఐబొమ్మ రవి పట్టుబడ్డాడనే ప్రచారంలో వాస్తవం లేదని, ఆమెను పోలీసులు విచారించనే లేదని cyber crime additional CP Srinivas స్పష్టం చేశారు. కస్టడీలో రవి నుంచి కీలక విషయాలు రాబట్టామని తెలిపారు. ఇక ఐబొమ్మ వెబ్సైట్ను రవి మరో కంపెనీ నుంచి హోస్ట్ చేస్తున్నట్లు గుర్తించామన్నారు. డొమైన్ను ఓ వెబ్ హోస్టింగ్ కంపెనీలో రిజిస్టర్ చేశాడని, కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రవి సినిమాలు పోస్ట్ చేసేవాడని తెలిపారు. ఐబొమ్మ, బప్పాం వెబ్సైట్ల ద్వారా రవి సినిమాలు పోస్ట్ చేసేవాడని, ఆయా వెబ్ సాఫ్ట్వేర్లలో రీడైరెక్ట్ స్క్రిప్ట్ రాశాడని వెల్లడించారు. దీని ద్వారా గేమింగ్, బెట్టింగ్ వెబ్సైట్లకు మళ్లించేవాడని అన్నారు. మూవీ రూల్స్ వంటి పైరసీ వెబ్సైట్లు ఇంకా నడుస్తున్నాయని ఆయన తెలిపారు.
Movie MB HD hub for you ఇట్లాంటివి ఇంకా ఉన్నాయి. వాటిని అదంతా తమిళనాడు అక్కడ నుంచి ఆపరేట్ అవుతున్నాయి. వాటిని కూడా మేము లెటర్ రాస్తాము. అక్కడ నుంచి కూడా డౌన్ ఇతన్ని ఐబొమ్మని మొత్తం టోటల్గా ఇతని ద్వారానే, ఇతని యొక్క క్రెడెన్షియల్స్ ద్వారానే డౌన్ చేయించడం జరిగింది. ఇప్పటివరకు అరౌండ్ మోర్ దాన్ 20 crores అయితే సంపాదించినట్టు దాంట్లో ఉన్నాయి.
వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు పెను ప్రమాదం తప్పింది. వేములవాడ మున్సిపల్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించేందుకు ఎమ్మెల్యే వెళ్ళగా డబుల్ బెడ్రూమ్ బేస్మెంట్ పరిశీలిస్తుండగా ఒక్కసారి బేస్మెంట్ కుంగిపోయింది. భయాందోళనకు గురైన అధికారులు, నేతలు వెంటనే అప్రమత్తమై ఎమ్మెల్యేను కాపాడారు. ఎమ్మెల్యే వెంట స్థానిక నేతలు, కలెక్టర్ గరిమా అగ్రవాల్ ఉన్నారు.
మెల్లని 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 మెల్లని.
అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. అయోధ్య రామ మందిరంపై ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని మోడీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ధ్వజారోహణం చేశారు. ముందుగా బాలరాముడికి మోడీ, మోహన్ భగవత్ ప్రత్యేక పూజలు చేశారు. అయోధ్యలో కాషాయ ధ్వజారోహణ కార్యక్రమం రంగరంగ వైభవంగా నిర్వహించారు. రామ మందిర నిర్మాణ పనుల్లో భాగంగా ఆలయ శిఖరంపై కాషాయ ధ్వజాన్ని ప్రధాని మోడీ, మోహన్ భగవత్ ఆవిష్కరించారు. ఆలయ పనులు పూర్తయ్యాయి అనడానికి గుర్తుగా ఈ ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు.
ఆలయ శిఖరంపై ఎగరేసే పవిత్ర ధ్వజం 10 అడుగుల ఎత్తు, 20 అడుగుల పొడవుతో లంబకోణ త్రిభుజం ఆకారంలో ఉంటుంది. జెండా మధ్యలో రాముడి ప్రతిమకు ధైర్యానికి చిహ్నంగా సూర్యుడి బొమ్మ, అలాగే ఓం చిహ్నం, దేవకాంచన వృక్షం బొమ్మలు ఉంటాయి. ఈ ధ్వజం ప్రతిష్ట, ఐక్యత, సాంస్కృతిక వారసత్వం, రామరాజ ఆదర్శాలకు ప్రతీకగా నిలుస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు నాణ్యత సూచి 382 స్థాయికి పడిపోయింది. దీంతో పర్యావరణ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో విధులకు హాజరయ్యే సిబ్బందిలో 50% మంది ఇంటి నుంచే పనిచేయాలని, మిగిలిన సగం మంది మాత్రమే కార్యాలయాలకు రావాలని ఆదేశించింది. ఇథియోపియాలో 10,000 ఏళ్లలో తొలిసారిగా ఓ అగ్నిపర్వతం బద్దలైంది. హేలి గబ్బి వాల్కనో ఏకంగా 10 నుంచి 15 కిలోమీటర్ల ఎత్తుకు బూడిద వెదజల్లుతోంది. దీంతో విమానాల రాకపోకలపై ప్రభావం పడుతోంది. కేరళ నుంచి అబుదాబి వెళ్లాల్సిన ఇండిగో విమానాన్ని దారి మళ్లించారు. బూడిద రేణువులు నార్త్ ఇండియా వైపు వస్తుండటంతో మరికొన్ని ఎయిర్లైన్స్ కూడా వేరే దారుల్లో సర్వీసులు నడిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. క్రికెట్ లవర్స్కు పండగే పండగ. 2026 T20 World Cup schedule release అయింది. ఫిబ్రవరి 7 నుంచి మార్చి 8 వరకు T20 ప్రపంచ కప్ మ్యాచ్లు జరుగుతాయి. నెల రోజుల పాటు ఆటగాళ్లు దుమ్ము రేపనున్నారు. భారత్, శ్రీలంక వేదికగా T20 world cup మ్యాచ్లు జరుగుతాయి. అహ్మదాబాద్లో మార్చి 8న ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఐసీసీ బ్రాండ్ అంబాసిడర్గా రోహిత్ శర్మ ఉన్నారు.